ఆడలేక మద్దల ఓడంటారు. ఆయన చేత కాకపోతే పక్కన వాళ్ళ మీద దోసేసి ఇది కారణాలు చూపించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఇప్పుడు వ్యతిరేకత అంతా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి మీద. వీళ్ళంతా నామమాత్రాలు, పిపీలకాలు, వీళ్ళకి ఏం సంబంధం? మీరు ఈ రాష్ట్రంలో ఫలానా మంత్రి ఎవరయ్యా అని అడిగితే మీరు సడన్గా సివిల్ సప్లైస్ మినిస్టర్ అంటే ఎవ్వరు చెప్పలేరు. మీరు అగ్రికల్చర్ మినిస్టర్ అని అడిగితే ఎవ్వరు చెప్పలేరు. ఇది పరిస్థితి రాష్ట్రంలో. మీరు హోమ్ మినిస్టర్ పేరు చెప్పమనండి ఇక్కడ ఉన్న వాళ్ళని, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళవి ఇవన్నీ ఇచ్చినవన్నీ హామీలు జగన్మోహన్ రెడ్డి గారివి. మొత్తం పరిపాలన ఏక వ్యక్తి కేంద్రీకృతంగా నడుస్తుంది. అధికార అధికార యంత్రాంగం పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి. ఈ రాష్ట్రంలో ఇవాళ పరిస్థితులకి, ఈ రాష్ట్ర వెనకబాటుతనానికి, అన్నదాతల ఆత్మహత్యలకి, అక్క చెల్లెల మీద జరుగుతున్న అఘాయిత్యాలకి, ఈ రాష్ట్రంలో దేశంలో అన్నికన్నా అత్యధికంగా ఉన్న నిరుద్యోగ సమస్యకి ప్రధాన కారణం చేతగాని ఒక ముఖ్యమంత్రి, ఒక దద్దమ్మ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఉండడం. ఏదన్నా తప్పులు ఒప్పులు ఉంటే ఆయన మీద వేసుకోవాలా, తప్పులన్నీ ఆయన చేసి వాళ్ళ మీద దోస్తామంటారు.